మూడు నాలుగు చూసాను.
లేలే మొత్తం లేవులే.
ఏమి లేదా పెద్ద మంచి.
అది గురించి పూలు అది గురించి
ఎంత పరాజు?
తీసుకో.
One lakh fifty two thousand, లక్ష యాభై రెండు వేలు. ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు యాభై రెండున్నర, one lakh fifty two thousand five hundred friends. మరి ఒక లక్ష యాభై రెండు వేలుగా మన ఏమ్మిగనూరు జాతరలో the biggest Yemmiganur cattle fair in twenty twenty ఫోర్లో మరి అమ్ముడు పోయినటువంటి దేశవాళీ సీమ ఎద్దులు అయితే గోధుమ పుల్ల వరుసలో ఉన్నాయి. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
అది అది మలసనా ఇది ఆరారే ఉన్నట్లే.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
పట్టు
మరి ఇచ్చే ఎవరన్నా
పాట.
అంతే, ఇప్పుడేం లేదంట, ఎవరు లేదంట.
ఎంతనా?
లక్ష.